Hi everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియో ఏంటంటే, ఎక్కువ సార్లు ఎక్కువ కామెంట్స్ వచ్చింది రిబ్బన్ల వీడియో అని. ఈరోజు ఈ వీడియో రిబ్బన్లతోటి. ఇది ఆయిల్ హెయిర్, ఆయిల్ పెట్టుకునే ఉన్నాను. ఇప్పుడు రిబ్బన్లతోటి ఎలా వేస్తాననేది చూపిస్తాను. ముందుగా మనం రిబ్బన్లు తీసుకొచ్చుకున్నాం. ఈ రిబ్బన్లని సమానంగా కట్ చేసుకోవాలి. మీరు మన వీడియోస్ని అన్నిటిని చూడండి, చూడడం లేదు. మీరు చూసి లైక్ చేస్తేనే కదా మేము నెక్స్ట్ వీడియోస్ చేయాలనిపించేది. ఇలా సమానంగా చూసుకొని కట్ చేయాలి. ఇప్పుడు ఈ కట్ చేసిన వాటిని కాల్చాలి. ఎలా కాల్చాలో చూపిస్తున్నాను. ఒక అగ్గిపెట్టి తీసుకొని దారే పొయ్యి అయ్యయ్యో, గాలి కారే పొయ్యే. గాలికి. ఇలా కాల్చుకుంటే రిబ్బన్లు అనేది ఊడవు, కొసలు. ఇలా నాలుగు సైడ్లు కాల్చుకోవాలి. కానొస్తుందా? ఇప్పుడు మనం హెయిర్ని వేసేది చూపిస్తాను. బయట సౌండ్ వస్తూ ఉంటుంది, కాకుల సౌండ్ వినొస్తుందా? కాకుల సౌండ్ మీకు చూపించాను మా ఊరు.
చిన్నంగా అది చిక్కు బొరుకుతా ఉండవేసి. బా పక్క పాపడి తీసేస్తాం.
అసలు బాగా.
సక్క పాపడి ఏంది ఎట్టుంది?
అంతే.
చాలా రోజులు అయ్యేసరికి ఆ పాపడి పక్కకు తీసినామా.
ఏడా?
ఇటు రావాలి. ఇప్పుడు కొంచెం సక్కంగా ఇట్ట పైకి దువ్వి దువ్వి పాపడ తీస్తే రాను కూడా రాదు.
రాదు.
అమ్మ బాగుంటుందా? బాగుండవా?
మోకాలికి అంత మొహం కడిగి బొట్టు పెడితే పౌడర్ పూసి బాగానే ఉంటుంది. కాలేజ్ బ్యాగ్ దగ్గర తగిలిచ్చి.
అమ్మ. ఇంకోటి కింద పడిపోయింది. మరీ బిర్రుగా బిగించి కట్టగాకు ఉన్న కాడికి. అప్పుడు బడి పోయేటప్పుడు వేసినా కూడా ఓడను కూడా నువ్వు బిర్రుగా బిగించి కడతాం, పైకల్లా వద్దు.
ఆడ లూజ్గా ఉంటుంది.
ఆయన ఇంత బిర్రుగా పొడి వచ్చింది. అయిపోయిందా?
సన్నంగా ఉంది జడంతా ఊడిపోయి.
ఉన్నా ఏం కాదు, చిక్కు పడకుండా ఉంటాయి.
మా!
ఏంది?
గైస్, నిజం చెప్, జల్లు ఎలా ఉండే నాకు, నా ఫేస్కి సెట్ అయినాయా కాలేదా అనేది చెప్పండి. బాల్యం మళ్ళీ తిరిగి రమ్మన్న రాదు కాబట్టి మనకి ఎప్పుడు ఇలా జల్లు వేయించుకోవాలనిపించుకుంటే అప్పుడు వేసేసుకోండి. చిన్న చిన్న ఆనందాలు అలా ఉండిపోతాయి. ఎలా ఉన్నాయి, నాకు సెట్ అయిందా కాలేదా? ఒకప్పుడైతే నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు మా అమ్మ అప్పుడప్పుడు వచ్చేది. వచ్చినప్పుడు జల్లు వేసినప్పుడు అట్లానే ఉంచుకునేదాన్ని, 2 రోజుల దాకా తీసేదాన్ని కాదు. టైట్గా పైకల్లా వేసినాయి. ఎలా ఉంది, నా ఫేస్కి సెట్ అయిందా కాలేదా? ఇంకేముంది, మీరు మన వీడియోస్ని అన్నిటినీ చూడండి. తల పోసుకున్న తర్వాత ఆరబెట్టుకొని ఎమ్మటే నూనె పూసుకోవడం వలన తల అనేది స్మెల్ వచ్చింది. ఆ వీడియో నేను ఎప్పుడో చేసేసినాను. ఆ వీడియో మీరు చూడకపోతే చూసేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు వేచి ఉంచండి. ఈ వీడియో కనుక మీకు కన్నా నచ్చితే please do like, share, subscribe to my channel. ఎలా ఉన్నానో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.